ఫలముల నాశించిన పరలోక తండ్రి పీరి చూచు నీ వైపు ఫలముల నాశించిన పరలోక తండ్రి పీరి చూచు నీ వైపు ప్రేమతో నేను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు ప్రేమతో నేను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు ఫలించకుండుటా నీకు న్యాయమా యజమా సహనముతో చెగాటమా ఫలించకుండుట నీకు న్యాయమా యజమాని సహనముతో చెల్లగాటమా ఫలముల నాశించిన ఫరలోక తండ్రి తీరిచోచున్నాడు నీ వైపు ఫలముల నాశించిన పరలోక తండ్రి తీరిచూచుచున్నాడు నీ వైపు ఐ నుండి పెరిగి తెచ్చినాడు సంగ ద్రాక్ష తోటలో నిన్ను నాటినాడు ఐ నుండి పెరిగి తెచ్చినాడు సంగ ద్రాక్ష తోటలో నిన్ను నాటినాడు చుట్టూ ద్రవీరు ¡Tú trao స్వాస్థ్యముగా నిన్ను ప్రత్యేకపరచిన్నాడు తన స్వాస్థ్యముగా ఫలించకుండుట నీకు ఫలేకుండుటాన్నికు యజమాని స్థానముతో ఫలించకుండుట నీకు ఫలేకుండుటాన్నికు యజమాని చెలగాటమా ఫలముల నాశించిన పరలోక తండ్రి తీరి తీరిచూచన్నాడు నీ వైపు ఫలముల నాశించిన పరలోక తండ్రి తీరిచూచున్నాడు నీ వైపు వెలికినప్పుడు నీ యోగ ఫలము లేక ఉంటే ఆకులతో కులతో నేను చూసి తండ్రి సంతోషించునా ఇవ్వబడిన సమయములో వర్తిల్లాకుంటే ఇవ్వబడిన సమయములో వత్తిల్కుంటే మూడులాంటి నిన్ను ఇంక నరికి వేయకుండునా మూడులాంటి నిన్ను ఇంక నరికి వేయకుండునా ఫలే నీకు న్యాయమా యజమాని యజమా నిసనముతో ఫలించకుండుట నీకు న్యాయమా యజమాని సారముతో చెలగాటమా ఫలముల నాశించిన ఫరలోక తండ్రి చూచుచున్నాడు నీ వైపు ఫలముల నాశించిన పరలోక తండ్రి తీరి చూచుచున్నాడు నీ వైపు ప్రేమతో పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపో ప్రేమతో పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపో ఫలించకుండుటా నీకు న్యాయమా సనముతో చె ఫలేంచకుండుటా నీకు న్యాయమా యజమాని నిసనముతో చెల్లగాటమా ఫలేంచకుండుటాన్ని నీకు న్యాయమా యజమాని జమానిసనముతో చల్లగాటమా